ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తుంది.
ఈ విషయం ఒకసారి చెప్పారు.
ఇప్పుడు మళ్ళీ చెప్పడంలో ఒక ఇంపార్టెన్స్ ఉందిలేండి. కాటన్, మీ సిస్టర్ సన్ గోవర్ధన్ అమెరికా నుంచి వస్తున్నాడన్నారు. ఎప్పుడు వస్తున్నాడు? ఇండియాలో ఎన్ని రోజులుంటాడు?
టికెట్ దొరికితే ఏ క్షణానైనా రావచ్చు. అయినా వాడి గురించి అంత ఇదిగా అడుగుతున్నారేమిటి?
మా సురేఖ పెళ్ళిడికొచ్చింది. అతనికి ఇండియాలో సంబంధాలు చూస్తున్నారుగా.
అర్థమైంది. మా వాడికి మీ అమ్మాయి అయితే ఎలా ఉంటుందని, అంతేగా?
అవునండి. కట్న కానుకల్లో గాని పెళ్లి జరిపించడంలో కానీ మీ అంతస్తుకి ఏమీ తక్కువ చేయం.
అలాగే. అయినా వాడిని రానివ్వండి. ఎవరికెవరు రాసి పెట్టున్నారో.
ఎవరికెవరు రాసి పెట్టారో అని మామూలుగా అంటూ ఉంటారు కదా, అది మీరు నిజమని నమ్ముతున్నారా?
ఆ మాట మీరు అడగకూడదు.
ఏమండి?
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారనుకోండి, మీరు
ప్లీజ్. ఇన్నాళ్ల పరిచయం తర్వాత కూడా మీరు అండి అంటుంటే అదోలా ఉందండి. Thanks. ఏదో దూరపు మనిషితో మాట్లాడుతున్నారు అనిపిస్తుంది.
అంటే మీరు నాకు ఓ, అంటే నువ్వు నాకు ఎంత దగ్గరైనట్టు?
అదిగో మళ్ళీ మీరు. మీరు చేసే పల్లవికి అనుపల్లవంతా.
నేను చేసే పల్లవికి అనుపల్లవి లేదు, అన్ని చరణాలే.
మరీ మంచిది, ప్రతి చరణానికి పల్లవి జోడించాల్సిందే కదా. అంటే ఈ రెండు ఎప్పుడు జంటగా ఉంటాయన్నమాట.
అమ్మో, నువ్వు మంచి మాటకారివే, మాటలతో ఆకట్టుకునేట్టున్నావు.
మీకంటేనా? మీరు చేసే పాటలతో ఎంతమంది రాధల్ని గోపికల్ని కట్టేసుకోవడం లేదు.
అంటే నువ్వు ఇప్పుడు రాధవా గోపికవా?
రెండు కాదు.
మరి?
మీ చేతిలో మురళిని.
సురేఖ, సురేఖ, ఏమైంది? మందులేం వాడలేదా?
చాలా మందులు వాడాను.
సురేఖ, మా అన్న ఇటువంటి చాలా క్యూర్ చేశారు, ఆయన దగ్గరికి వెళ్దాం పద. ఏం పర్వాలేదు సురేఖ, పద.
ఏమిటమ్మా ఇదంతా?
ఇవాళ వరలక్ష్మి వ్రతమని శ్రీరంగ వారింట్లో నాకు బొట్టు పెట్టి పట్టుచీర పెట్టారు తాతయ్య.
అంటే వాళ్ళింటి కోడలు గౌరవించినట్టు గౌరవించారన్నమాట.
అలా గౌరవించడం నీకు ఇష్టమేనా తాతయ్య?
అంతకు మించి అదృష్టం ఏముంటుందమ్మా?
ఏమిటి అదృష్టం గురించి మాట్లాడుకుంటున్నారు?
నీకు కన్యాదానం చేసే అదృష్టం ఎప్పుడు కలుగుతుందని అనుకుంటున్నావురా?
నాన్నగారు, కాఫీ తీసుకురానా టీ తీసుకురానా? ఆరోగ్యానికి టీయే మంచిది, అదే తీసుకొస్తాను.
ఏరా, నిన్ను ఎప్పుడైనా నోరారా నాన్నగారు అని పిలిచిందా డాడీ డాడీ తప్ప? చూడు ఎంత మార్పు వచ్చిందో. ఏ ముహూర్తాన శ్రీరంగం వారింట్లో అడుగు పెట్టిందో కానీ అసలు శిశులైన ఆంధ్రుల ఆడపడుచులా తయారైంది.
ప్లీజ్
అవునన్న, తొందరలోనే ముచ్చటగా మూడు ముళ్ళు వేయించి ఓ ఇంటిదాన్ని చేయాలనిపిస్తోంది.
రండి వదిన గారు. ఆ శుభముహూర్తం వచ్చేసిందిలేండి, కూర్చోండి.
Thank you.
రండి. He's mister Govardhan, వాళ్ళ ఆంటీ డాక్టర్
నమస్తే. నమస్కారం.
నమస్తే అమ్మా.
లక్మాదేవి, మా VIP customer.
నమస్తే అండి.
మీరు మా వారు అడ్వకేట్ సికేపి, మా ఫాదర్ ఇన్ లా పశుపతేశ్వరరావు.
నమస్తే అండి.
తాతయ్య,
She's our only daughter Surekha, MA literature.
ఇంతకీ అతనెవరో చెప్పావు కదా.
చూసారా మా ఆయన ఎంత తొందరపడిపోతున్నారు.
I'm Govardhan Reddy, San ఫ్రాన్సిస్కోలో ఉంటాను.
I see.
Working as a senior consultant officer in Microsoft.
మా వాడికి అక్కడ ఒక పెద్ద బంగళా, ఓ ఫామ్ హౌస్.
Aunty ఇప్పుడు ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు అవన్నీ వద్దండి. యాక్చువల్గా నేను ఇండియాకు రావడమే.
One soft drink.
No thanks. యాక్చువల్గా నేను ఇండియాకు వచ్చిందే మూడు పూట్ల సృష్టిగా మన దేశవాళి భోజనం
అది స్నాక్స్
వద్దమ్మా,
చేయడానికి.
కొంచెం.
నో thanks.
ఇప్పుడు ఇవన్నీ తింటే ఆకలి చచ్చిపోతుంది. సారీ.
మరి ఇంకే, మీరిద్దరూ అలా కంట్రీ క్లబ్కి వెళ్ళి డిన్నర్ చేస్తూ మాట్లాడుకుని రండి. It's a very lovely place. What is say mister Govardhan?
As you like aunty.
మా వారు అందులో మెంబర్ కూడా.
నా మెంబర్షిప్ ఎక్స్పైర్ అయిపోయింది.
మరేం పర్వాలేదు, నేను ఫోన్ చేసి చెప్తాను. You get very authentic Andhra food, spicy కూడా. అమ్మాయి 5 నిమిషాల్లో రెడీ అయిపోయి వస్తుంది.
ఒరే, అక్కడికి వెళ్ళాక అమ్మాయితో అన్నీ మాట్లాడు.
రామ సురేఖ, అప్పుడే అంత సిక్కా? అబ్బాయికి ఫేవరెట్ కలర్ వైట్ అట. మొన్న నువ్వు కళాంజలిలో కొనుక్కున్న వైట్ శారీ ఉంది కదా, అది కట్టుకుని వెళ్ళు. Get ready fast.
ఒరేయ్, ఓసారి ఇటురా. ఏమిట్రా అతను ఎవరో రెడ్డి అంటోంది, అమెరికా అంటోంది, పైగా డిన్నర్ గిద్దరి కలిపే పంపుతోంది. నువ్వేం మాట్లాడవేంట్రా?
కేసు పూర్తిగా స్టడీ చేయకుండా ఎలా ఆర్గ్యూ చేయిందన్నా?
ఈలోగా మీ ఆవిడ జడ్జిమెంట్ చెప్పేస్తుంది.
ఏంటండి మీ ఇద్దరు ఇక్కడి నుంచి గుసగుసలు?
అఖిల, ఏమిటి ఇది? నీకేమన్నా బుద్ధి బుర్ర ఉందా? ఈడొచ్చిన పిల్లని ముక్కు మొహం తెలియని అబ్బాయితో పంపిస్తావా?
ముక్కు మొహం తెలుసుకోవాలనే పంపిస్తున్నాను. అతనేం పరాయవాడు కాదు, దాన్ని చేసుకోబోయేవాడు.
ఏమిటి ఇది? ఆ అబ్బాయితో పెళ్ళా? అదేం చిన్నపిల్ల కాదే, మేజర్. కనీసం దాని మాట అయినా అడగవా?
ఏంటండి అడిగేది? నాకు ఆ మాత్రం తెలీదా? ఆస్తి అంతస్తు ఉన్నవాడు, అన్నిటికీ మించి అమెరికాలో సెటిల్ అయ్యాడు. Green card holder.
Green card yellow card కాదమ్మా, అతను ఎవరో రెడ్డి అంటున్నావు.
అవును, మిస్టర్ గోవర్ధన్ రెడ్డి. ఏంటట?
కాదమ్మా, అతనికి మనకి
కులగోత్రాల గురించేగా? చూడండి, మీరు మీ కాలపు చాదస్తాలు వేరు. ఇది 21st century. కాలం ఎంత ఫాస్ట్ గా మారుతుందో మనం అంత ఫాస్ట్ గా ఆలోచించడం మంచిది.
అది కాదమ్మా.
ఇంక ఈ విషయంలో ఎవరు ఏం మాట్లాడడానికి వీల్లేదు. అబ్బాయికి అమ్మాయి నచ్చితే ఎవరికి ఎన్ని అభ్యంతరాలున్నా ఈ పెళ్లి జరిపిస్తాను. Mind it.
ఇలాంటి పెంకి ఘటాన్ని కట్టబెట్టావు, అనుభవించు.
మీకు శుభవార్త చెప్పాలని వచ్చాం. అందుకు మీ అనుమతి ఆశీర్వాదం కావాలి. దయచేసి మీరు ఒకసారి అలా వచ్చి కూర్చుంటే. రంగా గారు మీరు కూడా ప్లీజ్ రండి. నా పేరు గోవర్ధన్. సురేఖ వాళ్ళ అమ్మగారు ఏరుకోరి తెచ్చిన పెళ్లి కొడుకుని. ఊరు ఈ ఊరే, ఉద్యోగం మాత్రం అమెరికా. పెళ్లి చూపులు కానీ వచ్చిన నేను నాకు తెలిసిన నిజాన్ని మీతో స్వయంగా పంచుకుందామని వచ్చాను. సురేఖ ఒక క్షణం ముందు వరకు బహుశా నాకు కాబోయే వధువు, కానీ ఈ క్షణం నుంచి నా తోబుట్టు. She my sister. దానికి ఈ రాకే సాక్షి.
రుక్మిణి, పిల్లల్ని కాసేపు బయటికి తీసుకెళ్ళు.
అలాగే పదండ్రా.
పెద్దమ్మా, ఆంటీ నా అబ్బాయి అమెరికా తీసుకెళ్ళిపోతాడా?
ఏ వద్దా?
వద్దు, ఇక్కడే ఉండాలి.
అవును రంగా గారు.